హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Lucky Lotus. ఇవాళ నేను మీ అందరికీ ఘుమఘుమలాడే హై ప్రోటీన్ వాల్యూ ఉన్నటువంటి కంది పచ్చడి గురించి చెప్పదలుచుకున్నాను. కంది పచ్చడి చాలా సింపుల్ డిష్ అండి, కానీ చాలా టేస్టీ. దీనికి కావాల్సింది కూడా ఇంగ్రీడియంట్స్ ఏమి లేవు. కందిపప్పు, జీలకర్ర, ఉప్పు, ఎండుమిరపకాయలు, that's it, అంతే. ముందుగా కందిపప్పుని మనము దోరగా వేయించుకోవాలి, డ్రై రోస్ట్, నూనె వేయాల్సిన పని లేదు. ఎర్రగా వేయించుకోవాలి, సిమ్లో పెట్టి వేయించుకోవాలి, మాడకుండా చూసుకోండి. నాకు కొద్ది గింజలు మాడాయి, మీరు అలా జరగకుండా చూసుకోవాలి. ఆ తర్వాత దించే ముందర కొన్ని ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర వేసి దాన్ని మళ్ళీ మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకోండి. చల్లారాలి. చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ కాకుండా రుబ్బు రోలుతో రుబ్బితే కనుక దాని టేస్ట్ అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. కాకపోతే మనకి ఇప్పుడు అంత అవైలబిలిటీ లేదు. ఉప్పు చూసుకోండి, సరిపోయినంత మీ టేస్ట్కి తగినట్టుగా వేసుకోండి. కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసి మిక్సీ వేసుకోండి, అది మీ చాయిస్. వేస్తే చాలా బాగుంటుంది. ఆ తర్వాత మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా మోడరేట్గా ఇలా మిక్సీ చేసుకోండి. కొంతమంది చింతపండు వేస్తారు, నాకు ఆ టేస్ట్ ఎందుకో అంత నచ్చదు, అందుకని చింతపండు వేయలేదు. అంతేనండి, ఈ పచ్చడి రెడీ అయిపోయింది. దీనికి ఇంకా పోపు పెట్టవలసిన అవసరం కూడా లేదు. మెయిన్గా కావాల్సింది ఏంటంటే మంచి వేడివేడిగా అన్నము, ఘుమఘుమలాడే నెయ్యి ఉంటే అసలు ఈ ఘుమఘుమలకి ఆ ఘుమఘుమలు యాడ్ అయ్యి సూపర్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే. Thank you all. See you. Bye.